కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అప్కమింగ్ లిస్ట్ లో అంచనాలు పెంచుతున్న సినిమాలు చాలానే ఉన్నాయి. అయితే ఒక అడుగు ముందున్న మూవీస్ మాత్రం S S M B twenty nine and Peddi. Making నుంచి రిలీజ్ ప్లానింగ్ వరకు ఈ రెండు సినిమాలకు సంబంధించిన డిస్కషన్ ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా ఈ సినిమాల దర్శకుల వర్కింగ్ స్టైల్ గురించి చర్చించుకుంటున్నారు ఆడియన్స్.
ప్రెజెంట్ షూటింగ్ స్టేజ్లో ఉన్న most awaited Tollywood movies Peddi, S S M B twenty nine. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతున్న ఈ రెండు సినిమాల గురించి ఫిల్మ్ సర్కిల్స్లో డిస్కషన్ గట్టిగానే జరుగుతోంది. అయితే ఈ రెండు సినిమాల దర్శకులు మేకింగ్ నుంచి ప్రమోషన్ వరకు పూర్తిగా డిఫరెంట్ స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నారు. పెద్ది సినిమా అనౌన్స్మెంట్ దగ్గర నుంచే వరుస అప్డేట్స్ ఇస్తూ ఫ్యాన్స్ ను ఎంగేజ్ చేస్తున్నారు దర్శకుడు బుచ్చిబాబు. నెక్స్ట్ ఇయర్ మార్చిలో రిలీజ్ చేసేందుకు డేట్ లాక్ చేసిన ఆల్రెడీ టీజర్ కూడా రివీల్ చేశారు. సెట్స్, గ్రాఫిక్స్ కన్నా ఎక్కువగా రియల్ లొకేషన్స్ లో షూట్ చేస్తూ మేకింగ్ లో స్పీడ్ చూపిస్తున్నారు. మరోవైపు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ విషయంలో పరిస్థితి మరోలా ఉంది. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి చాలా రోజులవుతున్నా ఇంతవరకు ఒక్క అప్డేట్ కూడా రాలేదు. ఇప్పట్లో అప్డేట్ ఇచ్చే ఛాన్స్ కూడా కనిపించడం లేదు. మేకింగ్ విషయంలోనూ డిఫరెంట్ ప్లానింగ్ లో ఉన్నారు దర్శకధీరుడు Rajamouli. గ్లోబల్ రేంజ్ సినిమా కావటంతో రియల్ లొకేషన్స్ తో పాటు భారీ సెట్స్, అదే స్థాయిలో విజువల్ ఎఫెక్ట్స్ ను వాడుతున్నారు. అందుకే రెండు వేల ఇరవై ఏడు వరకు రిలీజ్ కు టైం తీసుకుంటున్నారు. హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న రెండు సినిమాల విషయంలో ఇద్దరు దర్శకులు డిఫరెంట్ స్ట్రాటజీస్ ఫాలో అవ్వడం గురించి ఇండస్ట్రీ సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది.